62nd birthday complete చేసుకొని 63వ సంవత్సరంలోనికి ప్రవేశపెడుతున్న మా తండ్రి గారు డాడీ బిషప్ సిహెచ్ సాల్మన్ రాజయ్య గారికి బర్త్డే గ్రీటింగ్స్ తెలియజేస్తున్నాను. దేవుడు ఇంతకాలము ఆయన నడిపించాడు. ఎబెనెజర్ దేవుడై ఉండి ఆయన కృపాక్షేమములు ఆయన వెంట ఉంచి అభిషేకమును ఆయన సన్నిధి నిత్యము డాడీకి తోడుగా ఉంచి నడిపించారు. నాకు మనందరికీ కూడా మనందరం ఇంతగా దీవించబడడానికి ఒక సోర్స్గా దేవుడు డాడీని నిలబెట్టినందుకు దేవాది దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే రానున్న సంవత్సరాల్లో కూడా రెట్టింపు ఆశీర్వాదం, రెట్టింపు అభిషేకము, ఆరోగ్యము డాడీకి దేవుడు అనుగ్రహించి నడిపించాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఒక పాట పాడుతూ దేవుని మహింపరుద్దాం. ఊహకు మించిన కార్యములు చేయువాడు యేసయ్య.
ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా, ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా. వివరించలేను నీ కార్యములు, వర్ణించలేను నీ బల శౌర్యములు. ప్రియుడా మహాగనుడా, నీ ఘన కార్యములు కీర్తించనా. ప్రియుడా మహాగనుడా, నీ ఘన కార్యములు కీర్తించనా. కీర్తించనా కొనియాడనా అతి భీకరమైన నీ కార్యముల్. కీర్తించనా కొనియాడనా అతి భీకరమైన నీ కార్యముల్. సృష్టికర్తవు నీవు, పరిపాలకుడవు, సృష్టికర్తవు నీవు, పరిపాలకుడవు, జీవపు వాక్కు చేత సర్వము సృజించావే, నిరాకార శూన్యమును తొలగించి వెలుగిచ్చావే. నన్ను మాత్రం నీ కోసమే నీ పోలికలోనే నిర్మించినావు యేసయ్యా. నన్ను మాత్రం నీ కోసమే నీ పోలికలోనే నిర్మించినావు యేసయ్యా. ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా. ఊహకు మించిన కార్యములు చేయువాడా యేసయ్యా. వివరించలేను నీ కార్యములు, వర్ణించలేను నీ బల శౌర్యములు. వివరించలేను నీ కార్యములు, వర్ణించలేను నీ బల శౌర్యములు. ప్రియుడా మహాఘనుడా, నీ ఘన కార్యములు కీర్తించనా. ప్రియుడా మహాఘనుడా, నీ ఘన కార్యములు కీర్తించనా.
హల్లెలూయా.